హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో చూస్తున్న హౌస్ సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్న హౌస్ అండి ఇది. G+1, పైన పెంట్ హౌస్ ఉందండి. దేనికి దాని అంతా సపరేట్ మీటర్స్ ఉన్నాయండి. ప్రతి నెల 30,000 రెంట్ వస్తుందండి ఈ హౌస్కి. కింద డబుల్ బెడ్రూమ్స్ అండి రెండు. పైన వచ్చేసరికి సింగిల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ కొంచెం డిలాక్స్గా ఉంటుందండి పైన ఫ్లాట్. ప్రతి నెల 30,000 రెంట్ వస్తుందండి. 150 గజాలు, G+1, పైన పెంట్ హౌస్ అండి. సర్వీస్ రోడ్డుకి సెంటర్కి బాగా దగ్గరగా ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకాలిటీ. ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుందండి. కావాల్సిన వారు స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేసి విచ్చేయవలసింది కోరుతున్నాము. కేవలం 85 లక్షలు.